పాలిటిక్స్‌లోకి ఎందుకు రావాలనిపించింది నీకు?
పాలిటిక్స్ చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. స్కూల్లో పాలిటిక్స్, కాలేజ్లో పాలిటిక్స్ ఇవన్నీ చేసేవాళ్ళం అనమాట.
ఆ!
<chuckles> ఆ లీడర్షిప్ అనేది నాకు ఇష్టం. క్లాస్ లీడర్.
ఇక్కడ వర్కౌట్ అవుద్దని ఎలా అనుకున్నావు?
సో తెలంగాణ ఏంటంటే నేను ఇక్కడే పెరిగా, మమ్మీ డాడీ ఇక్కడే చదువుకున్నారు సెంట్రల్ యూనివర్సిటీలో.
హ్మ్.
లింగంపల్లి, శేర్లింగంపల్లి ఈ ఏరియా అయితే ఏదైతే ఉందో మమ్మీ వాళ్ళ స్టూడెంట్స్ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఓట్లే నాకు వచ్చినాయి. 2000 ఓట్స్ వచ్చాయి. అలా తెలిసిన వాళ్ళు కొంతమంది, మూవీస్ త్రూ తెలిసిన వాళ్ళు కొంతమంది వేశారనమాట.
హ్మ్.
సో నేను ఇక్కడ పెరిగా కాబట్టి I want to give a try first. నాకు తెలిసింది.
2000 ఓట్స్ వచ్చాయా?
1908, 1989 ఏమో చేంజ్ వచ్చింది ఆల్మోస్ట్.
ఓట్స్ వచ్చాయా? హ్మ్. ఇండిపెండెంట్‌గా?
ఇండిపెండెంట్.
ఆహా! ఆ! ఆ!
సో ఫ్యూచర్లో పక్కా నేను పాలిటిక్స్లోకి వెళ్తా. సో ఫస్ట్ ఒక స్టెప్ వేద్దాం ఏంటి అనేది కొంచెం అర్థమైంది. ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నా.
హ్మ్.
ఈసారి నామినేషన్ వేద్దామంటే ఇంట్లో వాళ్ళు I mean daddy వాళ్ళంతా కొంచెం భయపడుతున్నారు, వద్దు వద్దు అని. సో ఈసారికి వాళ్ళ కోసం వదిలేసి <chuckles> నెక్స్ట్ టైం.
ఎందుకు భయపడుతున్నారు?
ఇంకా అంటే ఉంటది కదా, అంటే వాళ్ళకి షాక్ మీద షాక్ ఇస్తున్నాను నేను చిన్నప్పటి నుంచి.
<laughs>
మా డాడీ నన్ను ఏదో డాక్టర్ చేసి ఒక కామ్గా ఇట్లా ఏదో అనుకున్నారు, కానీ నేను ఫ్యాషన్ డిజైనింగ్ జాయిన్ అయ్యా, అదొక షాక్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మూవీస్లోకి వచ్చా షాక్, పాలిటిక్స్ అన్నో ఎందుకు ఇట్లా మాకు షాక్ మీద షాక్ ఇస్తావు అని చెప్పి వాళ్ళు భయపడతారు కదా.
హ్మ్. అవును. అవును.
Obviously it's like public thing.
అవును. అవును.
So
కానీ నీకు ఏం అర్థమైంది పాలిటిక్స్‌లోకి వెళ్ళాక? అంటే తెలిసే దిగావా? పూర్తిగా స్టడీ చేసి దిగావా? లేకపోతే డబ్బు సంపాదిద్దామని దిగావా?
డబ్బు సంపాదించడం పాలిటిక్స్ నుంచి అది ఎలా కూడా నాకు తెలీదు.
హ్మ్.
చాలా మంది అంటారు ఇలా ఇలా అని, అసలు నాకు అంత ఐడియా కూడా లేదు ఎలా సంపాదించాలని.
హ్మ్.
నా ఎయిమ్ ఒక్కటే ఏంటంటే నేను అంటే I like అంటే సోషల్ సర్వీస్ ఇష్టం నాకు.
హ్మ్.
సోషల్ సర్వీస్ ఏదో లైక్ ఏదైనా ఆర్ఫనేజెస్ ఇట్లా కొంచెం ఇష్టం. కొన్ని విలేజెస్లో కొన్ని అంటే I have to study.
హ్మ్. హ్మ్.
నేను ఆ విలేజెస్కి వెళ్ళి చూసి ఏమైనా చేంజ్ చేయగలనేమో. I love to bring the change.
హ్మ్. హ్మ్.
ఏదైనా డిఫరెన్స్ కొంచెం నా సైడ్ నుంచి ఏదైనా చేయడం నాకు ఇష్టం అనమాట.
హ్మ్. హ్మ్.
సో అందుకు నేను పాలిటిక్స్ అయితే ఇంపాక్ట్ ఉంటుంది. నార్మల్గా కూడా చేయొచ్చు కాదన్ను, బట్ మేబీ నాకు కొంచెం ఆ పవర్ ఉంటే, నేనేం రిచ్ కాదు, నాకు అంత ఫండ్స్ కూడా లేవు.
హ్మ్. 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 హ్మ్.
సో I can do ఏదైనా ప్రజలకు ఏదైనా చెయ్యొచ్చు అని అనిపించి పాలిటిక్స్.
హ్మ్. ఎంత సంపాదించావు ఇండస్ట్రీలో?
ఏం లేదు, అంతేం సంపాదించలేదు.
హ్మ్. ఎందుకు?
అంటే నేను స్టార్టింగ్ షార్ట్ ఫిలిమ్స్ అది పర్ డే అప్పట్లో 500, 300 డే.
హ్మ్.
మూవీస్ కూడా స్టార్టింగ్ 1500, 3000 అట్లా, తర్వాత 5000. అంటే నాకు రెగ్యులర్గా ఎప్పుడు షూట్స్ ఉండవు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏంటంటే నేను చూజీ స్క్రిప్ట్స్ చూజీగానే చేస్తా, హడావిడి హడావిడిగా ఏం చేయను.
హ్మ్.
అంత ఎక్కువ ఏం సంపాదించలే, బట్ ఓకే.
ఎంతొస్తాయి ఇప్పుడు నార్మల్‌గా? ఏమైనా ఒక movie చేస్తున్నావు అనుకో, ఎంతొస్తది?
డే బేసిస్ అంటే ఒక మా పెద్ద ప్రొడక్షన్ అయితే మేబీ పర్ డే ఒక 20K, 25K అట్లా ఉంటుంది, 30K depends character మీద.
ఓకే. ఇప్పుడు నువ్వు ఒక బెస్ట్ యాక్ట్రెస్ అవుదాం అనుకుంటున్నావు.
అంతేనా? ఒక పెద్ద యాక్ట్రెస్ అయిపోవమ్మా నువ్వు. నీకు మంచి ఆఫర్లు వస్తున్నాయి లైన్గా. బిజినెస్ పాలిటిక్స్ వదిలేస్తావా?
అదన్నా.
అది వదలు, ఇది వదలు, మూడు అంటే ఒక పడవ మీద వేస్తే కాలు వేయాలి, అన్ని పడవల మీద కాలు వేయకూడదు అంటారు కదా!
అదే. ఆ!
అది నమ్ముతావా?
అంటే ఈ రోజుల్లో అది వర్క్ అవ్వదేమో అనిపిస్తుంది నాకు. ఒకటే పడవ.
ఒకటే పడవ.
It's not నేను డబ్బులు సంపాదించాలని కాదు. నేను ఏ ప్లాట్‌ఫార్మ్‌లో జనాలకి దగ్గరగా ఉంటానో ఆ ప్లాట్‌ఫార్మ్ I will choose.
నీ ఫ్రెండ్ సర్కిల్ ఎందుకు అంత పెద్దది ఉంటుంది? నాకు అడగాలని ఉంది. ఎప్పటి నుంచో అడగాలనుకున్నా.
<laughs>
అంటే ఆడికి ఎవరు ఏంటి ఏం తెలియదు. అంతమందిని ఎందుకు మెయింటైన్ చేస్తావు?
నేనేం మెయింటైన్ చేయను. నేను ఫోన్లు చేసి కూడా ఎవ్వరితో మాట్లాడను.
మరి ఎలా? అవును.
బట్ నాకంటూ ఏదైనా హెల్ప్ కావాలంటే అందరూ ఉంటారు.
ఆ!
వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే నేను ఉంటాను.
హ్మ్.
నాకు చిన్నప్పుడు ఎల్‌కేజీ ఫ్రెండ్స్ కూడా ఇప్పటికీ మాట్లాడతారు నాతో. ఎల్‌కేజీ ఫస్ట్ అందరూ. అంటే తొందరగా నేను గొడవలకి వెళ్ళను. ఏదైనా ఉంటే చెప్తా. నాకు ఇది ప్రాబ్లమ్.
హ్మ్.
నాకు నీతో ప్రాబ్లమ్ ఉందంటే నేను మొహం మీద చెప్పేస్తా. ఏం భయపడను.
హ్మ్.
వాళ్ళకి నచ్చితే ఉంటారు, అర్థం చేసుకుంటారు అని చెప్పి. So maybe that is the reason.
హ్మ్. అంత ఫ్రెండ్స్ సర్కిలా?
Friends circle ఏం కాదు. ఫ్రెండ్స్
నీ ఫ్రెండ్స్ సర్కిల్‌లో నీకు మోసం చేశారని నేను విన్నానమ్మా. ఒక కథ విన్నాను. అలాంటి చాలా కథలు కూడా నీకు ఉన్నాయంట. అంటే నీ పక్కనుండే వేరే ఫ్రెండ్స్ అలా నీ గురించి మాట్లాడి ఇలాంటి సిట్యుయేషన్స్ జరిగాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా అదే కాకుండా ఇంకా చాలా పెద్ద పెద్దవి జరిగాయి.
హ్మ్.
అందుకే ఫస్ట్ ఆ క్వెషన్ స్టార్ట్ చేసి ఇందులోకి వద్దామని అనుకున్నా.
<laughs> హ్మ్.
ఎందుకు మరి నమ్ముతావు అలాగా? ఒక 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 నువ్వు నీ జీవితంలో ఫ్రెండ్స్‌ని నమ్మకూడదు.
అది
ఒక ఫ్రెండ్‌షిప్‌ని చేసుకోకూడదు అని
ఆ ఫ్రెండ్‌షిప్ బ్రేకప్ అయ్యాక అనిపించింది.
అనిపించింది. ఆ సిట్యుయేషన్ ఏంటి? మామూలుగా ఎక్స్‌ప్లెయిన్ చేయి. పేర్లు ఏం చెప్పకు. జస్ట్ ఒక సిట్యుయేషన్ ఎక్స్‌ప్లెయిన్.
అదే అంటే వాళ్ళు నాకు ఆల్‌మోస్ట్ 10 ఇయర్స్ 2012 నా క్లాస్‌మేట్ అమ్మాయి.
హ్మ్.
ఇంకో అబ్బాయి నాకు ఫ్రెండ్. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు నా అంటే నా బాయ్ ఫ్రెండ్ ఆ టైంలో ఉన్న boy friend. So yeah! So ఏంటేంటో మాట్లాడేసుకునేవాళ్ళు. నేను చేసింది ఏమీ లేదక్కడ. వాళ్ళు నన్ను ఎప్పటినుంచో చూస్తున్నారు.
ఆ!
నేనేంటో తెలుసు. అంటే నా గురించి మాట్లాడుకున్నా ప్రాబ్లమ్ లేదు. సాహితీ ఇట్లా, సాహితీ అట్లా, అది ఇది ఇది అని చెప్పి. కానీ చూసింగ్ ఆఫ్ వర్డ్స్ ఉంటాయి గదా! ఒక మనిషిని నువ్వు మంచిదానివి కాదు అనడం వేరు.
హ్మ్.
నువ్వు గలీజ్‌దా అంటే చూసింగ్ ఆఫ్ వర్డ్స్ ఉంటాయి గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి విన్నాక నాకు తీసుకోలేకపోయా.
హ్మ్.
చాలా I was like ఏ బ్రేకప్‌కి నేను అంత డిప్రెషన్‌లోకెళ్ళలేదు. ఆ ఫ్రెండ్‌షిప్ బ్రేకప్ వల్ల అంత డిప్రెషన్‌లోకెళ్ళా అనమాట. ఓ 3, 4 మంత్స్.
హ్మ్.
సో, ఎందుకు నమ్ముతామంటే మనకు తెలీదు గదా! ఎవరో కొత్తోళ్ళంటే మనం మోసం చేస్తారనుకోవచ్చు కానీ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి ఉన్న ఫ్రెండ్స్ మనం మోసం చేస్తారని అసలు ఎవరం అనుకోము.
హ్మ్. హ్మ్.
మోసం గూడా కాదు గానీ నన్ను డీగ్రేడ్ చేయడము, డిస్‌రెస్పెక్ట్ చేయడము, ఆమెకెందుకు మూవీస్, <smacks lips> అవసరం ఏంటి?
హ్మ్.
వాళ్ళ డ్యాడీకి ఇష్టం లేకపోయినా చేస్తుంది. నేనెంత కష్టపడుతున్నానో చూస్తున్నా. <smacks lips> అంటే ఇలాంటి వర్డ్స్ నాకు తీసుకోలేకపోయాననమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నా ఇంట్లో ఉంటూ మళ్ళీ నన్నే అనడం ఇంకొకటి. అది అసలు తీసుకోలేకపోయా.
హ్మ్. కానీ ఫ్రెండ్స్ కావాలి. జనాలు కావాలి. చుట్టూ మనుషులు కావాలి.
ఫ్రెండ్స్ అట్లేం లేదు. నాతో ఎవరు మంచిగా మాట్లాడినా మాట్లాడతా. అంతకని ఏం లేదు.
కానీ నిన్ను ఎనక మాట్లాడుకునే వాళ్ళని ఏం చేయలేవు కదా నువ్వు?
ఏం చేస్తాం?
హ్మ్.
దేవుడికొదిలేస్తా అంతే.
కానీ మాట్లాడుతుంటారు.
మాట్లాడతా అంటే థర్డ్ పర్సన్ చెప్తారు నీ గురించి.
నేను ఎక్స్‌పీరియన్స్ అయ్యా.
హ్మ్.
ఇప్పుడు నీ గురించి నా దగ్గర చెప్తున్నప్పుడు నేను ఒకటి ఎక్స్‌పీరియన్స్ అయ్యా.
హ్మ్.
నేను లైట్ తీసుకున్నాను దాన్ని యాక్చువల్లీ.
అదే. ఆ!
వేరే వాళ్ళకి ఎవరికి చెప్పడం నేను డిస్కస్ నీకు కూడా నేను ఎప్పుడు చెప్పను.
హ్మ్.
ఇలా సాహితీ అహా!
ఎవరేం మాట్లాడారు?
చెప్తా.
<laughs> ఆ!
అంటే మాట్లాడుతూ ఉంటారు. సీ, ఎందుకంటే బేసిక్‌గా మాట్లాడుకోవడం వాళ్ళకి అలవాటు.
<chuckles> యాహ్!
వినడం మనకు అలవాటు. అలా మాట్లాడుతూ ఉంటారు కదా! మళ్ళీ ఎందుకు ఇదే అంత పెద్ద పెద్ద సర్కిల్స్‌లోనే.
నాకు తెలీదు వాళ్ళు ఇప్పుడు నీతో ఎవరో మాట్లాడారు కదా!
హ్మ్.
నా వరకు రాలేదు. <smacks lips> చాలా తక్కువ.
రాదు. అవునవును.
సో, నాకు తెలీదు నా వెనకాల ఏం జరుగుతుందని.
హ్మ్.
తెలిస్తే నేను అడిగేస్తా వాళ్ళని.
ఆ!
వాళ్ళతో గొడవ పెట్టుకొని వాళ్ళతో ఏం విడిపోను.
హ్మ్.
అది నాకే చెప్పొచ్చు కదా! వాళ్ళకెందుకు చెప్పాలి?
హ్మ్.
అండ్ ఇంకోటేంటంటే నేను చెయ్యని పనులు క్రియేట్ చేసి మాట్లాడుతా ఉంటారు.
హ్మ్.
అదేంటి రూమర్స్ అంటారు కదా!
ఆ!
అట్లా అన్నమాట. సో, ఓహో! నేను చేశానా ఇది? ఓకే. నాకు తెలీదు.
హ్మ్.
<chuckles>
అలాంటి సిట్యుయేషన్‌లో నేను చాలా సార్లు బ్లాంక్ అయ్యాను.
ఆ! <chuckles> ఆ!
నేను చాలా సార్లు బ్లాంక్ అవుతూ ఉంటాను.
హ్మ్.
నా దాకా వచ్చినప్పుడు ఇట్లా ఆహా!
హ్మ్.
అలా మాట్లాడుతున్నారు. ఓహ్! ఓకే.
నేను బేసిక్‌గా ఓపెన్ బుక్. అసలు నా గురించి తెలీదు అన్న వాళ్ళు ఎవ్వరు ఉండరు.
హ్మ్.
అంత దాచుకొని, దాచుకొని నేనేం పనులు చేయను. ఎలాంటి పిచ్చి పనులు, తప్పు పనులు అయితే నేనేం చెయ్యను. <smacks lips> బేసిక్‌గా నేను ఓపెన్ బుక్కే.
హ్మ్.
అందరికీ తెలుసు నా గురించి.
చెప్పేసుకుంటూ ఉంటారు.
నేను చెప్పను. కనిపిస్తది కదా! నేను చేసేవన్నీ ఆబ్వియస్‌లీ.
<laughs>
అన్నీ కనిపిస్తాయి. ఏముంది దాచుకోవడానికి.
ఆ! టాటూస్ అలవాటుందా నీకు?
హ్మ్. ఉందిగా.
ఏ? అదేమన్నా పేరా?
కొబ్బరి చెట్టు.
<laughs>
<laughs> సమ్మర్ వస్తుంది గైస్. ఎవరికైనా కోకోనట్ కావాలంటే.
<laughs> ఇంకా?
ఒక్కటే.
అదే పేరు మీద ఏమైనా కవర్ చేసావా?
ఛీ! ఛీ కాదు.
ఆహా!
ఇది గోవా మేము ఒక movie తీద్దామని ఒక movie టీమ్ అంతా వెళ్ళాము.
ఆహా!
తీయలేదు movie.
హ్మ్.
టీమ్ 7 మెంబర్స్ అనుకుంటా. సేమ్ టాటూ ఏయించుకున్నాం. ఏడుగురం కలిసి ఆ టాటూ షాప్‌లో సేమ్ టాటూ ఏయించుకున్నామనమాట. ఫస్ట్ movie మనది గుర్తుండిపోవాలి మనందరికీ అని.
సినిమా అవ్వలే.
సినిమా వల్ల వాళ్ళు కూడా కాంటాక్ట్‌లో లేరు నాకు. ఒక ఇద్దరో, ముగ్గురో ఉన్నారు అంతే.
<laughs> ఫస్ట్ సినిమాని అందరెళ్లి టాటూలు ఏయించారు.
సో టాటూలు ఏయించుకున్నాం. గోవా ఫుల్ ఎక్సైట్ అయిపోయి అక్కడ సీన్‌లు ప్రాక్టీస్ చేస్తాం. బీచ్‌లో డాన్స్ స్టెప్పులు అది ఇది అన్నీ ప్రాక్టీస్ చేసాము.
ఆహా! హ్మ్.
షూట్ కొంచెం అయింది. సినిమా.